అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిన కదా, చూసేటట్టు మీ గ్రామంలో పాలాభిషేకం కూడా జరిపించినట్టున్నారు మీరు. మరి గ్రామంలో అందరికీ జరిగిందా
ఇంచుమించు అందరికీ జరిగినట్టే అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు? రెండు లక్షల రూపాయలు జరిగినాయా?
అంటే ఇప్పుడు లక్ష రూపాయలు మాఫీ అయింది కదా, తర్వాత రెండు మన లక్ష యాభై వేలు, తర్వాత రెండు లక్షలు.
ఓకే, సో విడతల వారికి ఏదైతుందో అది చేస్తాను. అంటే మొత్తానికి అయితే మీకు రెండు లక్షల రుణమాఫీ అనేది అయితే నమ్మకం ఉంది మీకు
కంపల్సరీ. కంపల్సరీ.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత రుణమాఫీ జరిగింది మీకు?
మనకేం లేదు, ఏం రాలేదు.
ఏం రాలేదు, ఓకే, అంటే పది సంవత్సరాలలో కూడా ఏం రాలేదు మీకు? ఓకే ఓకే. ఇప్పుడు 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 మీకు ఎంత అయిందండి?
ఇప్పుడు నాకు ఇప్పుడు ఇంకా ఇప్పుడు నాకు రెండు మూడో మూడో విడత అవుతుంది.
అంటే మీకు ఎంత ఉంది రుణం?
రెండు లక్షలు.
రెండు లక్షలు ఉంది మీకు. సో మీకు అయితే గ్యారంటీ అయితే ఓకే, మీకు సార్?
గ్యారంటీ అవుతుంది.
నా పేరు వెంకటరెడ్డి. ఇంకా రుణమాఫీ కాలేదు, అవుతుందని ఆశిస్తున్నా.
ఆశిస్తున్నారు.
ఆశిస్తున్నా.
సో మీ అందరు మీరు సార్?
నా పేరు బాలరాజు.
బాలరాజు.
ఇంకా రుణమాఫీ కాలే, అయితే అనుకుంటున్నాం మేము.
అయితే అనుకుంటున్నారు.
లక్ష ఇరవై లక్ష నాలుగు వేలు ఉంది, అవుతుంది అనుకుంటున్నాం.
మీరందరూ ఇంత రుణమాఫీ మాకు రెండు లక్షలు అయిపోద్దని ఇంత ధైర్యంగా మీరు చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రతిపక్షం ప్రతిపక్షం అని కాదు, బ్యాక్టీరియా చూసినట్టయితే గత ప్రపంచం పది సంవత్సరం ఉన్న వాళ్ళంతా కూడా బడ్జెట్లో అసలు లేనే లేదు, రెండు లక్షలు అనేది రైతుల్ని గారడీ చేయడం వరకే, ఏదో స్థానిక ఎన్నికలు అయితే ఏదైతే రాబోతుందో వాటి కోసమే తప్ప రెండు లక్షలు ఇంపాసిబుల్. దానివల్ల మీ స్పందన అది?
ఇప్పుడు స్థానిక ఎన్నికలు అంటున్నారు కానీ గత ఆయన అటు చెప్పినప్పుడు అయితే స్థానిక ఎన్నికలు అయితే లేవు కదా, ఇప్పుడు అంటున్నారు మీరు స్థానిక ఎన్నికలు అని. ఇప్పుడు ఏం చెప్పలేదు కదా ఆయన, ఎలక్షన్లోనే చెప్పిండు, మేనిఫెస్టోలోనే చెప్పిండు కదా, పెట్టిండు కదా రెండు లక్షల రుణమాఫీ.
మేనిఫెస్టోలో
మొన్న చెప్పిండు కదా వంద రోజులు అన్నాడు, వంద రోజులు అయింది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డెడ్ లైన్ అన్నాడు. అప్పటిదాకా వేసి చూస్తాం, కాలేదనుకుంటే గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో ఈయనకు అదే గతి పడుతుంది, తప్పదు, అది తప్పదు ఎవరికైనా. ఆరు గ్యారెంటీలు అన్నాడు, అమలు చేయాలి. అది గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఈ పరిస్థితికి వచ్చింది ఈ రాష్ట్రం.
సో గత ప్రభుత్వ నిర్లక్ష్యం అని మీరు
అంతే మరి. ఏడు లక్షల అప్పుల పాలు చేసిండు, ఈయనకేం సిప్ప మిగిలిచిపోయిండు, వీడు నాకుతున్నాడు, ఏం చేయమంటావు చెప్పు.
మాది కొత్త గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, మాకు డెవలప్మెంట్ అయిందని వాళ్ళు చెప్తున్నారు.
అది అంతా ఉట్టి మాటలు. బంగారు బంగారు అన్నారు, బంగారు లేదు బంగారు లేదు, అప్పు మిగిల్చిపోయిండు అంతే.
అయితే వాస్తవంగా ఏంటంటే గవర్నమెంట్ కు సంబంధించిన అన్ని అంశాల మీద చర్చ జరుగుతుంది రాష్ట్రంలో.
అవునవును.
జరిగినా కానీ రాష్ట్ర బడ్జెట్కు అనుకూలంగా ఏ విధంగా అయితే ప్రణాళిక తయారు చేసినా అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తున్న నమ్మకం మాకుంది. ఎందుకంటే ఆ విధంగా ప్రజలలో మేము వెళ్ళాం. ఒకవేళ చేయని ఎడల సేమ్ ఆయనకే బుద్ధి ఉందో ఈయన కూడా అదే బుద్ధి చెప్తారని ప్రజలు అనుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా కూడా నెరవేరుస్తున్న నమ్మకం ఉంది. కాబట్టి ఒక రోజు అటు ఇటు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తారని మేము అనుకుంటున్నాం.
చెప్పండి సార్, మీకు రుణమాఫీ జరిగిందండి?
మాకు అక్కడ జరగలేదు. మాకు రెండవ విడత జరుగుతుంది, మాకు లక్ష మీద ఉంది.
ఓకే, సో మీరంతా కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ రెండో విడత కోసం ఎదురు చూసేవాళ్ళు. ఓకే,
మూడో విడతల కూడా ఉంటుంది.
ఓకే,
గత ప్రభుత్వంలో కూడా మాకేం కాలే.
ఓకే, అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మీ అందరి ఆలోచన ఏంటంటే గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వంలో రుణమాఫీ కాలేదు కాబట్టి ఇప్పుడు అవుతుంది అన్న నమ్మకంతో ఉన్నారు మీరు అంతే.
అంత కాన్ఫిడెన్స్ ఉంది మాకు.
ఇంకొకటి కూడా చెప్తాను, ఒక చిన్న ఉదాహరణ.
ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ డెవలప్ చేయాలి. చేసేంత వరకు టీడీపీ గవర్నమెంట్లో ట్యాంకులు కట్టించారు, కొంత ఇండ్లు ఇచ్చారు, అది చేసి పోయి. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చిన ఇండ్లు ఈ విలేజ్లో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నాలుగు వందల యాభై ఇండ్లు.
ఆ ఇందిరమ్మ పథకంలో అవి మాత్రం వాస్తవం.
అవి వాస్తవము. ప్లాట్లు కూడా ఇచ్చినాం ఇక్కడ. ఈవెన్ కుల మతాభిమానం లేకుండా పార్టీ ఫీలింగ్ అతీతంగా వెల్టూరులో ఇచ్చిన ఇండ్లు ఎక్కడ ఇయ్యలేదు.
రైట్ రైట్ ఇందిరమ్మ పథకంలో అయితే ఖచ్చితంగా జరిగినాయి. అవును, వాస్తవంగా.
కేసీఆర్ వచ్చినాక ఒక వాళ్ళ పార్టీ కార్యకర్తలకే చూసుకున్నాడు కానీ ఇతర పార్టీలకు ఏమైనా చేసిండా?
అది మీరు చెప్పాలి.
మళ్ళీ ఎవరు చేయలే కదా.
అంటే మీరు-
చేయలే.
ఆ, మొత్తం విడ- విడదీసుకుంటేనే పోయాడు, మా పార్టీ మా పార్టీ అని.
మీరు కాంగ్రెస్ కార్యకర్తనా అండి?
ఆ, కార్యకర్త.
కాంగ్రెస్
ఆ, కార్యకర్తనే, రైతు నేను. కానీ ఒక్క ఒక్క రేషన్ కార్డు ఇచ్చిండా?
ఇయ్యలే. టెన్ ఇయర్స్
ఆ, కాంగ్రెస్ కాంగ్రెస్ కా- ప్రభుత్వం ఉన్న రేషన్ కార్డు పదేళ్ళు నువ్వు పరిపాలిస్తే రేషన్ కార్డు ఇవ్వలేకపోయి ఇవాళ గొప్పలు కొడుతున్నావు అంటే ఎంత గొప్ప.
రేషన్ కార్డే.
అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు దిగిన రేషన్ కార్డు ఫోటోలు మళ్ళీ
అవి అంతే లేవు.
లేవు. ఆ తర్వాత ఏమైందంటే
మళ్ళా బంగారు telangana, బంగారు telangana, ఏదా బంగారు telangana?
ఓకే. బంగారు- ఓకే. బ-
ఇల్లు వచ్చినా రాజశేఖర హయాంలే, రేషన్ కార్డు వచ్చినా రాజశే- రాజశేఖర హయాంలే, ఏ జరిగినా రాజశేఖర హయాంలో జరిగినాయి ఈ గ్రామానికి సంబంధించి.
ఓకే.
ఆ తర్వాత ఏది జరగలేదు, అన్ని అంతే ఉన్నాయి. వాళ్ళ స్వార్థం కొరకు వాళ్ళు రాజకీయాలు చేసుకున్నారు, వాళ్ళు గెలిచారు, బయట పడ్డారు, సప్పడా వెళ్ళిపోయారు అంతే. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
నేను సర్- సర్పంచ్ అయినప్పుడు
స్కూల్ డెవలప్ అయినా గ్రామ పంచాయతీలో అయినాయి, రోడ్లు వచ్చినా గ్రామ పంచాయతీ అప్పుడు రా- రాజశేఖర పిల్లలు వచ్చినాయి, తర్వాత ఏది రాలేదు, అన్ని ఉత్తవే. సీఎం గారి సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మా ఏ హైదరాబాద్కు వంద కిలోమీటర్ దూరంలో మేము ఉన్నాం కాబట్టి ఇక్కడ రైతులకు సంబంధించిన ఫ్యాక్టరీలు కానీ, ఎరువు ఫ్యాక్టరీలు కానీ, అదేవిధంగా ఆ, మందుల ఫ్యాక్టరీలు కానీ, లేదా యూత్కు సంబంధించిన పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రీకి సంబంధించి పెడితే ఇక్కడ ఉన్న అందరికీ జాబ్ జాబులు దొరుకుతాయి. అదేవిధంగా రైతులకు తక్కువ ధరకు యూరియా దొరుకుతుంది. ఈ- ఇక్కడ ఉన్న రైతులు కూడా వ్యవసాయం చేసుకోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి సొంత జిల్లా కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ, సొంత కాన్స్టిట్యూన్సీ కాబట్టి ప్రత్యేక చర్య- చర్య పెట్టుకొని ఖచ్చితంగా ఈ యొక్క ఏరియాలో ఫ్యాక్టరీలు తేవాలని మా యొక్క మనవి.
మీరు అందరూ ఎప్పుడైనా అనుకున్నారా అంటే మీ సొంత కాన్స్టిట్యున్సీ ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడు అని ఏ రోజైనా అనుకున్నారా?
Hundred percent hundred percent hundred percent hundred
hundred percent అనుకున్నాం.
ఆయన పిసిసి ఆయన పిసిసి పదవి చేపట్టినాడే అనుకున్నాం.
అంటే పిసిసి పదవి వచ్చినప్పుడు అనుకున్నా, అప్పటి వరకు అయితే ఏం ఆలోచన లేకుండా
అప్పటి వరకు లేదు. సరే ఏదో ఒక రేంజ్ కు పోతాడు ఈ రేవంత్ రెడ్డి, ఎమ్మెల్సీ జెడ్పీటీసీ నుంచి వచ్చింది ఈ రేంజ్ వరకు వచ్చిందంటే ఆ రోజు ఆయన కేసీఆర్ గారు జైల్లో పెట్టడమే ఆయన అదృష్టం, దశ తిరిగింది అంతే.
అంతే అంటే జ- జైలు వేండు కాబట్టి ముఖ్యమంత్రి అయిపోయిందా?
హండ్రెడ్ పర్సెంట్ అది ఆయనకు ఆ వేవ్ వచ్చింది. అది
అన్యాయంగా పోయిండు కాబట్టి న్యాయంగా బయటకు వచ్చింది. ఇలా అన్యాయంగా తీసుకుపోయి లోపలికి వేసారు, కావాలని ఒక సృష్టించి
పార్టీ ఇలా బలోపేతం కావడానికి, ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణమే రేవంత్ రెడ్డి గారు. ఈ ప్రాంత బిడ్డ, నల్లమల్ల ముద్దు బిడ్డ, మా ప్రాంత బిడ్డ సీఎం అయితే మా ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది. ఈ దక్షిణ telangana కు రావాల్సినటువంటి నిధులు కానీ, ప్రాజెక్టులు కానీ, సాగునీటి విషయంలో అన్ని కూడా జరుగుతాయనే ఒక ఆలోచనతోటి మేము ఆశించి మా ప్రాంత బిడ్డని గెలిపించుకున్నాం. ఇలా సీఎం అయిండు. ఆ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా అచ్చంపేట మీద కూడా శ్రద్ధ వహించి ఈ నల్లమల్లకు రావాల్సినటువంటి నిధుల విషయంలో ఎక్కువ మొత్తంలో తీసుకొస్తాడని మేము ప్రగాఢంగా ఆశిస్తున్నాం. ఎందుకంటే పక్కనే వంగూరు మండలం కొండారెడ్డిపల్లి మాకు ఒక ఇరవై కిలోమీటర్లు, ఇదంతా సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన ఎక్కువ మొత్తంలో బడ్జెట్ కేటాయించి మాకు నల్లమల్ల అడవి ఉంటుంది, నల్లమల్లను కూడా టూరిజం హబ్గా చేస్తా అని చెప్పి ఇంతకుముందు ఎమ్మెల్యేలు వచ్చారు, మినిస్టర్లు వచ్చారు, వాళ్ళు కూడా పర్యటించిపోయారు. అదేవిధంగా ఈ గ్రామానికి కాకుండా ఈ అచ్చంపేట తాలూకాకే ఒక పెద్ద మొత్తంలో చేసి అచ్చంపేటను ఒక అభివృద్ధి పథంలో తీసుకోవడానికే ఆయన కృషి చేస్తాడని మేమైతే విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం.